అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాల సందర్భంగా ICDS ఆధ్వర్యంలో జగ్గంపేట హై స్కూల్లో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాల్లో భాగంగా క్షేత్రస్థాయి కార్యక్రమంలో విద్యార్థులు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాలు, post office, police station, MRO office, MPDO office, fire station, వ్యవసాయ శాఖ, సిహెచ్సిలను సందర్శించి ప్రభుత్వ సేవలు ప్రజలకు ఎలా చేరుతున్నాయి, అధికారులు పారదర్శకంగా ఎలా పనిచేస్తున్నారు అనే అంశాలపై అవగాహన పొందారు. విద్యార్థులు తమ సోషల్ సబ్జెక్ట్ పాఠ్యాంశాలను వాస్తవికతతో అనుసంధానం చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అనంతరం ముఖ్య అతిథి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ పూర్ణిమ, ICDS సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈ రోజు నుండి ఎన్ని రోజులు ఈ వారోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశంతో, ఆలోచనతో భావి భారత పౌరులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు పిల్లలందరికీ కూడా నాయకత్వ లక్షణాలు పెంపొందించాలి. వారి వారి వృత్తుల్లో ఆ నాయకత్వ లక్షణాలతో సమర్థవంతంగా భవిష్యత్తులో వారు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలి. మనకు మనం ఉపయోగపడమే కాదు, మనం వ్యవస్థకు ఉపయోగపడగలిగిన రోజుని మన దేశం పటిష్టంగా ఉంటుంది, మన రాష్ట్రం పటిష్టంగా ఉంటుంది అనేటటువంటి ఒక చక్కని విజనరీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మీలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి, ఈ రెండే కాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా పౌష్టికాహారం, బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకోగలిగినప్పుడే మీరు బలవర్ధకంగా ఉంటారు, ఆలోచన శక్తి పెరుగుతుంది. అయితే మన వాతావరణాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాతావరణం ఎప్పుడైతే మనం ఉండేటటువంటి, మనం మెలిగేటటువంటి వాతావరణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోగలుగుతామో స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రాణవాయువు ద్వారా విశాలంగా ఆలోచన చేయడానికి కూడా, మనం జీవించడానికే కాదు, విశాలంగా ఆలోచన చేయడానికి కూడా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అన్నింటినీ దృష్టిలో పెట్టుకునే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చారు. మరి అది నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో ప్రారంభించడం ఒక అదృష్టం. మరి దీన్ని ప్రారంభంతో ఆర్భాటం కాకుండా 7 రోజులు కూడా ఈ రోజు ఎంత మంచి ఆలోచనతోటి, దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా ప్రారంభింపజేస్తున్నారు, అంత ఆలోచనతోటి దృక్పథంతో కూడా దీన్ని 7 రోజులు పరిసమాప్తం జరిగే వరకు కూడా ఫలితాన్ని ఇచ్చేటటువంటి విధానంలో కార్యక్రమాన్ని రూపొందించుకుని వెళ్ళమని చెప్పేసి అని నిర్వాహకులను కూడా కోరుకుంటూ.